పొద్దుటికి బజ్జీకి ఇప్పుడు పిండి కలిపి పక్కన పెడుతున్నాను. ఇదిగోండి, కొంచెం దోసపిండి తీసుకున్నాను. కొంచెం దోసపిండి తీసుకుని ఇదిగోండి ఒక వంతు దోసపిండి తీసుకున్నాను. ఇదైతే 2 వంతులకు ఎక్కువే వేసాను మైదా. మైదా వేసి కొంచెం ఆయిల్ వేసి కలిపి పక్కన పెడతాను. నానుతుంది కదండి రాత్రి అంతాని, పొద్దున్న బజ్జీ వేసుకుంటాం. ఇలా బాగా ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలన్నా ఇలా కలిపి కొంచెం ఆయిల్ వేసేసి పక్కన మూత పెట్టి వదిలేస్తాను. పొద్దున్న చట్నీ ఉందండి ఇంట్లో, బజ్జీలు వేసుకుంటాం. అందుకు చూపిద్దామని చూపిస్తున్నాను మీకు. చాలాసేపు దీన్ని ఎంత బాగా కలిపితే అంత బాగా మైదా బోండాలు అంటారా బజ్జీలు అంటారా నాన్నబాబు? బోండా బజ్జీనా?
బజ్జీ.
మైసూర్ బజ్జీయా?
పెరుగు కూడా వేసుకోవాలి.
పెరుగు కూడా వేసుకోవాలి. పొద్దుట వేస్తానండి, పాలు తోడు పెట్టాను. అందుకే ఇలా గట్టిగానే కలిపి పక్కన పెడతాను. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో మనం పొద్దుట వేసుకుంటే కొన్ని ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, లేదనుకో ఒట్టి ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా వేసేస్తానండి. చట్నీ ఉంది, కొంచెం పెరుగు పొద్దుట వేస్తాను, పొద్దుట లేవగానే వేసి కలుపుతాను. ఇంక ఇలా కొంతసేపు కొంచెం ఆయిల్ వేసుకుని పక్కన పెట్టేస్తాను అన్నమాట అండి. రేపు టిఫిన్కి అన్నమాట అండి. కలపడం చూపిద్దామని చేస్తున్నాను. హాయ్ అండి, ఈరోజు ఉదయాన్నే ఇదిగోండి స్టవ్ మీద పాలు పోసాను, టీ పెట్టాను, ఇక్కడ వేడి నీళ్ళు పెట్టాను అన్నమాట. ఈరోజైతే రాగి జావ కాయట్లేదు, బజ్జీ వేద్దామని, మైసూర్ బజ్జీ వేద్దామని. ఇదిగోండి మైసూర్ బజ్జీకి కావాల్సినవి. ఇదిగోండి పిండి రాత్రే కలిపి పెట్టాను కదండి, రాత్రి కలిపి పెట్టాను. కొంచెం పెరుగు వేయలేదు, ఇప్పుడు కొంచెం పెరిగేసి పక్కన పెట్టి ఇప్పుడు బజ్జీలు వేసుకుందామండి. చట్నీ కూడా ఇంట్లోనే ఉంది. ఇదిగోండి పెరుగు లేదని తోడు పెట్టాను, ఇప్పుడు కొంచెం పెరిగేసి కలిపేసుకున్నాం అనుకో సరిపోద్ది. ఇదిగోండి 2 స్పూన్లు పెరుగు వేస్తాను అంతే. బాగా బయటే పెట్టేసాను. ఇప్పుడు దాన్ని కలుపుతాను నేను. ఇదిగోండి పెరుగేసాను కదా, ఇదిగోండి సాల్ట్ కూడా వేసి ఇప్పుడు మనం బాగా కలుపుకుందామండి. రాత్రి చూపించాను కదా, మైదా వేసి దోసపిండిలోని పక్కన పెట్టాను, ఆయిల్ వేసి. ఇప్పుడు వేసుకునే ముందు కొంచెం చిటికెడు సోడా పొడి వేసుకుని ఇలాగ పాలు మరిగితే టీ కూడా మరుగుతుంది. స్టవ్ కట్టిన టీ మరుగుతుంది.
చట్నీ ఉందండి, అందుకు బజ్జీ వేద్దామని ఈరోజు. ఇలా బాగా బీట్ చేసుకుంటే బజ్జీలు బాగుంటాయట మా నాన్నబాబు చెప్తున్నాడు. ఎత్తుకోండి, కొంచెం సోడా పొడి వేస్తాను నేను. ఇప్పుడు కొంచెం సోడా పొడి వేసుకుందాం అండి. అంతే అండి, చిటికుడు సరిపోద్ది. ఎక్కువ వేసుకుంటే నూనె లాగేస్తుంది నాన్నబాబు. బాగా కలుపుతాను. మనం బాగా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయంటండి. మైదా బోండాలు ఎప్పుడు వేయలేదు నేను బజ్జీ, మైసూర్ బజ్జీ. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు టీ అది నాన్నగారికి ఇచ్చేసి బజ్జీలు వేసుకుందాం. ఒక్క పావు గంట పోయిన తర్వాత. మా నాన్నగారు రాలేదో, వస్తారు పైనుంచి, ఇప్పుడే దిగుతారండి. ఇందాక దిగారు పైకి, కిందకి వెళ్ళి బోర్ వేసారండి. మా అబ్బాయి చూసారా, మీ నాన్నగారు ఇంకా రాలేదు ఎటకారం. మనం ఇలా ఇంకోండి కలిపేసుకున్నాం. ఉప్పు చూస్తాను నేను, కొంచెం ఉప్పు పడుతుందండి మనకి. ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు. పక్కన పెట్టేసుకున్నప్పుడు మనం ఇదిగోండి కొంచెం నూనె కూడా మనం వేసుకున్నాం కదా, ఇలా పక్కన పెడతాను. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాక బజ్జీ వేసుకుందాం. పాలు మరుగుతున్నాయి కదండి, కాఫీ కలుపుదామని నాన్నబాబుకి నేను కొంచెం తాగుతాం. ఇదిగోండి బ్రూ కాఫీ వేస్తాను. పాలు బాగా మరుగుతున్నాయి. 2 ప్యాకెట్లు వేస్తాను. నాన్నబాబు తాతగారు వచ్చారమ్మా, రాలేదా? చేస్తున్నారా? టీ ఇచ్చేద్దామని ఆయనకు కూడా. పోన్లే, మనకి కాఫీ ఇచ్చేస్తాను. ఇదిగోండి పాలు మరిగిపోయాయి కదా. అదిగోండి ఇలా కాఫీ కూడా స్ట్రాంగ్గా కావాలని నాన్నబాబుకి. ఇది ఆవిడకి కొంచెం ఇచ్చి, మా నాన్నగారు ఇంకా రాలేదటండి. ఇంకో పిండి పక్కన పెట్టాను. మా నాన్నగారు వచ్చాక ముందు కొంచెం టీ ఇచ్చేసి అప్పుడు బజ్జీలు వేసుకుని తిన్న తర్వాత ఈరోజైతే నేను ఒకసారి తోరిపేసుకుని ఇదిగో నాన్నబాబుదా, ఇదిగోండి కాఫీ కూడా ఇచ్చేస్తాను. ఇదిగోండి ఆయిల్ పోసాను. ఇదిగో పిండి ఇప్పుడు తీసి మనం మైదా బజ్జీ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది, మనం బజ్జీలు వేసుకుందాం. నాకు ఫస్టే కదా. ఇదిగోండి ఇదిగోండి ఇలా వేస్తే కట్ అయిపోద్దటండి. ఓకే వచ్చింది, వెరీ గుడ్. మా అబ్బాయి చెప్పాడండి అది. అవునాను బాబు, ఎలాగే వేస్తున్నారు హోటల్లో.
మరి ఏ కొత్తగా చెప్పినట్టు చెప్పుకో.
నువ్వు వెళ్ళిపో, నువ్వు అలా వెళ్ళు, ఇక్కడ లేకు నువ్వు. ఇలాగ అడ్డుడిపోతాడండి నా కోడలు. ఇదిగోండి ఇలా మనం ఒక 2-3 బాయిలు వేసుకున్నాం. సరిపడన్ని వేస్తాను, ఇంకొన్నాయి. అది ఇదిగోండి ఒకసారి కలుపుకుందాం. నాకు మైసూర్ బోండా వచ్చేసిందండి. మా అబ్బాయి చెప్పాడు రాత్రి. మాకు హాస్టల్ పెట్టారు కాకినాడలో, అక్కడ చూసి కూడా అన్నమాట అండి. వంట మనిషి ఉండేవాడు కదా, రాత్రి ఇలా కలిపమ్మా అన్నాడు. మా పెద్ద అబ్బాయిని మా అగ్గారు అబ్బాయిని వీడే ఉండేవాడు. మా చెల్లి మా పిన్నిగారు అమ్మాయి మెస్ నడిపేది అన్నమాట హాస్టల్. వచ్చినాయండి బాబు నాకు. మనం వేగిన తర్వాత తీసుకుందాం. చూసారా, ఇదిగోండి వేగిపోతున్నాయి. మనం ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా తీసేసుకుని ఒక వాయి వేస్తాను.
ఇవి తీసి ప్లేట్లో వేసేసుకుంటాను. ఇదిగోండి, మళ్ళీ మైసూర్ బజ్జి వేసాను. చూసారా ఎంత బాగా వచ్చినాయో. మనం ఒకటి టేస్ట్ చేద్దాం. దోసపిండి వేసాం కదండి, చాలా బాగా వచ్చినాయి.